గవర్నమెంట్ ముందు ఏ డిమాండ్ ఉంచుతా ఉన్నారు?
డిమాండ్ ఏంటంటే నష్టపోయిన జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేయాలి. ఒకటి, 20,000 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు వేయాలి. రెండు, మూడోది ఏజ్ 35 సంవత్సరాలు ఇవ్వాలి. మూడు, లాంగ్ జంప్ను తగ్గించాలి, ఈవెంట్స్లో మార్పులు చేయాలి. స్థానికత అనేది 6 నుంచి 10వ తరగతి వరకు ఎక్కడ చదివిందో పెట్టాలి. ఎక్కడా లేని కొత్త కొత్త సిస్టాలన్నీ కూడా వీడొచ్చిన కాంచి తయారైనాయి అన్న. నిరుద్యోగులు ప్రతి సంవత్సరం కోర్టుకు లాగుతుండ్రు. 2016లో పూర్ణచంద్రరావు గారు ఉన్నాడు, ఒక్క కోర్టు కేసు కూడా జరగలేదు. 2018 నుంచి 2022 నోటిఫికేషన్ అనేది కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం. మాకైతే కోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసిన విద్యార్థి చచ్చిపోయిండు అన్న. సుప్రీంకోర్టులో కేసు వేసిండ్రు, కేసు నడుస్తుంది, ఆ పిల్లగాడు చచ్చిపోయిండు ఉద్యోగం రావట్లేదని. ఇప్పుడు ఆ పిల్లగాడు తల్లిదండ్రులకు ఏం చెప్పాలి? రేపు కోర్టులో కేసు గెలుస్తాం, అతని మరణానికి కారణం ఎవరన్నా? రోజు తిరిగి గ్రూప్ క్రియేట్ చేసి అడ్మిన్ ఉన్న వ్యక్తి చచ్చిపోయిండు అన్న. దినానికి రమ్మని చెప్తే డబ్బులు కొట్టిన కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి. దినానికి డబ్బులు కొట్టినావు అన్న గ్రూప్లా. ఏం చెప్పాలి, ఎవరికి చెప్పాలి బాధలు? ఒక్క ఎమ్మెల్యేనా చచ్చిపోయిండా జీవో 46 రద్దు కాలేదని? నల్గొండ జిల్లాల నుంచి కానీ ఖమ్మం జిల్లా నుంచి ఏ ఎమ్మెల్యే చచ్చిపోయిండా? ఒక్కసారి బాధించుకోవాలయ్యా, మీకు కూడా మానవత్వం అనేది ఉండాలి. పిల్లగాళ్ళు అరిగోసలు పడుతూనే ఏంది ఆ బోర్డు చైర్మన్ ఏంది, వాడేవాడు తీసేంగి న్యాయం చేద్దాం అనేది లేదు కదా. ఏం చెప్పాలి, ఎంతకని మొత్తుకోవాలి, ఏడవాలి, ఏడవడానికి కూడా కన్నీళ్ళు రావట్లే కదా. మమ్మల్ని అడ్డు పెట్టుకొని పదవులు సంపాదించారు, ఇవాళ మమ్మల్ని అరిగోసలు పెడుతున్నారు కదా. మేము ఏ పార్టీ మెట్లు ఎక్కినాం? ఎప్పుడన్నా ఎక్కినామా మేము ఎవరన్నా వేరే పార్టీ మెట్లు? మీరు కాదా మమ్మల్ని రెచ్చగొట్టి చేపించింది.